పిన్ని, నీకెన్ని పనులొచ్చో, వంట చేయడం, ఇల్లు ఉడ్చడం, బట్టలు ఉతకడం. ఏమిటో మరి మా నాన్నగారు నన్ను ఏ పనులు చేయనిట్లా.
నువ్వెందుకమ్మా పనిచేయటం, నేనున్నానుగా.
నువ్వు మా అమ్మగా ఉంటే ఎంత బాగుండేదో.
జ్యోతి, అడ్డమైన వాళ్ళతో ఏమిటా మాటలు? లోపలికి చదువుకో.
నానా ఉండు నానా, మనం ఒక చోట ఉండేటప్పుడు ఇరుగో పొరుగో చూసుకోవాలి. పిన్ని ఏమిటో గాని నేను చూస్తుంటే మా అమ్మని చూసినట్టే ఉంది.
జ్యోతి,
నానా, పిన్ని అమ్మ అయితే చాలా బాగుంటుంది కదా, నువ్వు పిన్నిని పెళ్లి చేసుకో నానా.
షడ. హే, నిన్నెవరు తుడమన్నా?
ఎవరూ తుడవమనలేదండి, దీన్ని చూడగానే నాకే తుడవాలనిపించింది, అందుకే తుడిచాను. తప్పా?
తప్ప తప్పున్నారా? చిన్నపిల్లని మాయ చేసి చిలక పలుకులు పలికిస్తున్నా. ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదు.
లస్కులప్ప, అయిన వాళ్ళకి సహాయం చేయడానికి నేను సిగ్గుపడే మనిషిని కాదండి. లస్కులప్ప, మీ ఇంటి పనులన్నీ మీరే చేసుకుంటున్నట్టుంది. ఓ పని మనిషిని పెట్టుకోకూడదండి. మీ ఇంటి పనులు, సొంత పనులు అన్నీ తనే చూసుకుంటుంది. మీ పాపను కూడా తన సొంత బిడ్డలా చూసుకుంటుంది. జీతం కూడా మీరిస్తే సంతోషిస్తుంది, లేకపోయినా పర్వాలేదండి.
నోర్మయ్, నాకే పని మనుషుల సహాయాలు అక్కర్లేదు. నా పనులు నేనే చేసుకోగలను.
ఊరుకోండి సార్, అన్ని వేళలు మనవి కావు. పొరపాటున కింద పడి దెబ్బలు తగిలి ఆ తర్వాత మంచాన పడ్డారనుకోండి, అప్పుడైనా ఒకరి సాయం కావాలిగా.
నేను అసలు కింద పడ్డా, అంతకు మించి మంచాన అసలే పడ్డా. కమా,
చూసారా చూసారా, మాట అన్నారు పడ్డారు. ఏం చేయాలి, మాకు తప్పదుగా. పట్టండ్రా.
అమ్మా,
అమ్మా జ్యోతి, ఏం జరిగింది నా తల్లి?
ఏమైందమ్మా? నాన్నగారేరమ్మా?
నాన్నగారు సామాన్లు తీసుకురావడానికి కొట్టుకెళ్ళారు.
లస్కులప్ప, పార్టీ వచ్చిందని చిట్టి వచ్చి పిలిస్తే చూద్దామని వెళ్ళాను. ఈ లోపల ఇంత ఘోరం జరగాల తల్లి.
అయినా పసిపిల్లకేం తెలుస్తుంది అల్లుడు? నువ్వు ఆఫీసులో డ్యూటీయే చూస్తావు, ఇంట్లో వంట పనులు చూసుకుంటూ బిడ్డ సంగతి ఎవరు చూస్తారయ్యా?
ఇంటి పనులు చూసుకోవడానికి ఓ ఆడ మనిషి ఉండాలని చెప్పండి. లస్కులప్ప,
సత్యవ చెప్పిన దాంట్లో తప్పే ఉంది అల్లుడు.
పని మనిషి ఎప్పుడు పని మనిషిగానే ఉంటుంది, మన మనిషి అవ్వదు కదా. అంచేత తండ్రి కూతుళ్ళ మంచి చెడ్డ, ముద్దు ముచ్చట చూసుకోవడానికి ఓ చక్కటి ఆడ మనిషి ఉండాలని మీరైనా చెప్పొచ్చు కదమ్మా.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
అందుకని మీ అల్లుడు గారికి పెద్ద వయసేం లేదు కదా, మొదటి భార్య చనిపోయింది కదా, ఇప్పుడు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు కదా.
లేదు. అవును
షడా.
లస్కులప్ప,
<laughs> సత్యవ చెప్పిన దాంట్లో తప్పే ఉందయ్యా. అసలు నీకు మరో పెళ్లి చేయాలని మేము ఆలోచించకపోవడం మాది తప్పు.
కరెక్ట్ లస్కులప్ప.
నిన్ను
అవును బాబు, కనీసం ఈ బిడ్డను చూసుకోవడానికైనా ఓ తల్లి సాయం కావాలి.
బిడ్డకు తల్లే కదండి, ఆయన చూసుకోవడానికి అర్థంగా కావాలిగా.
నిన్ను
ముఖ్యమైన విషయం లేటుగా తెలుసుకున్నా ఇంకొక క్షణం లేటు జరగకుండా పెళ్లి జరిపిస్తాను.
ముహూర్తాలు కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయి.
పిల్లను కూడా వెతుక్కునే పని లేదు.
లస్కులప్ప, మీకు చాలా దగ్గర పిల్ల సార్. పైగా ఆయన్నే పెళ్లి చేసుకోవాలని తహతహలాడిపోతుంది.
ఈడు జోడు కుదిరింది.
తోడు నీడుగా కూడా ఉంటుంది.
నువ్వు అంటే
లెస్కులప ఒప్పేసుకున్నట్టేలేండి. మీరు మీ ఏర్పాట్లు చేసుకోండి.
నువ్వుండు సత్యవతి. ఇంతకీ అమ్మాయి ఎవరండి?
ఏమీ తెలియనట్టు అడుగుతావేమే సత్యవతి, నువ్వు చెప్పు.
అమ్మో, నాకు సిగ్గు బాబాయ్.
భరత్కిచ్చి పెళ్లి చేసేది మా సరోజనైతే నువ్వు సిగ్గుపడతావు ఎందుకు?
మామయ్య గారు, మీరు తొందరపడుతున్నారు.
తొందరపట్టం కాదు బాబు, ఇప్పటికే ఆలస్యమైంది. ఈ విషయంలో నువ్వు ఏం మాట్లాడటానికి వీల్లేదు.
అత్తయ్య,
సైలెన్స్, ఇది ఆవిడే మాట్లాడాల్సిన సమయం.
మా బిడ్డ మాకు దూరం అయినా దాని కడుపును పుట్టిన ఈ బిడ్డ బాగోగులు మాకు అవసరమే కదా.
అది కాదు అత్తయ్య.
సైలెన్స్, ఇది ఆవిడే మాట్లాడాల్సిన సమయం.
పరాయి దాన్ని తెచ్చి కట్టబెడితే ఈ పసిబిడ్డ దానికి భారం కావచ్చు. అందుకని నువ్వు మా సరోజం చేసుకోవడమే న్యాయం.
అత్తయ్య, నేను చెప్పేది ఏమిటంటే
సైలెన్స్. బుధవారం నాడు మంచి ముహూర్తాలున్నాయి, తాంబూలాలు పుచ్చేసుకోండి.
మావయ్య.
సైలెన్స్, ఇది నేను మాట్లాడాల్సిన సమయం. నువ్వు ఎస్ఐవే కావచ్చు, కానీ నిన్ను ఎస్ఐ చేసింది నేను. నువ్వు అల్లుడివే కావచ్చు, కానీ నీకు మామనైంది నేను. సత్యవతి చెప్పిన ముహూర్తమే ఖాయం. ఏ నీతో మాట్లాడాల్సిన పని లేదు, నువ్వు పదవే.
అసలు మీ బావగారికి మళ్ళీ పెళ్లి చేయడం ఉద్దేశం ఏమిటి? ఆ పాపకు ఆడదిక్కు ఉండాలనే కదా.
50% అందుకే అనుకో.
100% ఆ పాపను తీసుకొచ్చి మా ఇంట్లో వదిలే, నేనే చీర కట్టుకుని ఆ పాప తల్లిలా ఉంటాను.
నన్ను మా బావకిచ్చి చేయడంలో మా నాన్నగారి ఉద్దేశం అదొక్కటే కాదు, మా అక్కయ్య స్థానంలోకి నన్ను పంపించాలని.
మరేమిటో అంటే ఈ స్థానంలోకా?
చచా, ఇక్కడికి కాదు, మా బావకు ఆడసాయం కావాలి కదా.
అంటే ఆయన్ని పెళ్ళాల్లా చూసుకునే ఓ మనిషి కావాలి. ఓ పని చేయి, ఆయన తీసుకొచ్చి మా ఇంట్లో వదిలే, నేనే ఆయన పెళ్ళాల్లా చూసుకుంటాను. చూసావా చూసావా, చిన్నపిల్లలు కూడా మనల్ని చూసి నవ్వుతున్నారు. ప్రేమికులు ఎక్కడైనా హోటల్లోను, సినిమా హాల్లోను, పార్కుల్లోనూ కలుసుకుంటారు. మనం ఈ సమాధుల దగ్గర కలుసుకున్నా ఈ గోల తప్పలేదు. ఎరా గోచిపాత వెదవా, దున్నలాగా ఉన్నావు, గున్న ఏనుగుల దగ్గర కలకూడదు, పోయి ఇక్కడి నుంచి.
నా సమాధి మీద నువ్వే కూర్చున్నావు, నువ్వే పోరా.
ఇది నీ సమాధి? నువ్వు బతుకుండగానే నీ సమాధి ఎలా వస్తుందా పిచ్చి రాస్కెల్?
నువ్వే రా పిచ్చి రాస్కెల్. నేను చచ్చి 70 సంవత్సరాలైంది రా ఫూల్.
ఎన్ని సంవత్సరాలు?
70 సంవత్సరాలు.
కోయి కోయి, ఇంత పొట్ట పెట్టుకున్నా నీకు వయసు ఎక్కడ ఉందిరా బడ్డు?
నోరు ముయ్యరా లడ్డు.
నువ్వెవరు వీడి తమ్ముడివా?
అవును
మీ అన్నయ్య చచ్చిపోయి నిజంగా 70 ఏళ్ళు అయిందా?
అవును, ఈ సమాధి మీద ఎవరూ కూర్చోకుండా 80 ఏళ్ల నుండి నేను కాపలా కాస్తున్నాను.
మీ అన్నయ్య చచ్చిపోయి 70 ఏళ్ళు అయితే నువ్వు 80 ఏళ్ళ నుంచి కాపలా కాస్తున్నావా?
అవును.
వీళ్ళు ఏదో డేంజర్ దయాల్లో ఉన్నారు, మనం ఇక్కడి నుంచి పారిపోతేనే బెటరు.
పదండి.
Stop. About 10. Put on your cap. Attention. 3 steps forward.
1 2 3. Turn your left. One step forward. 1 2. Right hand. One step forward. 1 2. Left hand. Open the almirah. Daddy.
Baby, అమ్మదొంగ, నన్ను ఎంతసేపు భయపెట్టింది నువ్వా?
అవును డాడీ.
అచ్చరే, ఇందులో మాట్లాడడం నీకెలా తెలిసింది?
సరే చెప్పింది, నేర్పింది.
సరోజ పిన్ని ఇక్కడికి వచ్చిందా?
రావడమే కదా డాడీ, ఇందులో మాట్లాడింది కూడా.
ఆహా,
బావా, నేను మోహన్ అనే అబ్బాయిని ప్రేమించాను. మీరంతా అంగీకరిస్తే పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాను. కానీ నా పెళ్లి విషయంలో మా అమ్మా నాన్నల అభిప్రాయం వేరుగా ఉందని, నా ప్రేమను గెలిపించి నా పెళ్లి జరిపించే బాధ్యత నువ్వు స్వీకరించి నాకీ సాయం చేయాలని కోరుకుంటున్నాను. నువ్వు కాదంటే నేను.
వర్జం దాటిపోయింది అల్లుడు, ఏం మొదలెట్టచ్చు.
ఆడపిల్లల తండ్రిగా ముందు మీరు మొదలెట్టండి.
అలాగే గొల్లపూడి సంగమేశ్వరరావు కుమారుడు గొల్లపూడి చక్రవర్తినైన నేను నా ద్వితీయ పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి సరోజని.
ఆ మావయ్య, మిగిలింది నే చెప్తాను.
సరే
బెల్లంపల్లి వీర వెంకట సుబ్బారాయుడు గారి కుమారుడు చిరంజీవి బెల్లంపల్లి వీర వెంకట.
అల్లుడు,
సైలెన్స్, ఇది నేను మాట్లాడాల్సిన సమయం. సుబ్బారాయుడు గారి కుమారుడైనటువంటి చిరంజీవి వీర వెంకట మోహన్ కుమారుడికి సైలెన్స్, ఇది నేను మాట్లాడాల్సిన సమయం.
అల్లుడు,
మోహన్,
అల్లుడు.
సైలెన్స్, ఇది నేను మాట్లాడాల్సిన సమయం. ఈ మోహన్ కుమార్కి మీ సరోజనిచ్చి పెళ్లి చేయుటకు పెద్దలు నిశ్చయించడమైనది.
అమ్మా.
అమ్మ ఇప్పుడు గుర్తొచ్చిందా కోతిమంట.
మావయ్య, ముహూర్తానికి టైం అవుతోంది, తాంబూలాలు మార్చుకున్నా? వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, మనసులో మార్చుకున్నారు.
మార్చుకుంది మనసులేనా లేక?
ఆ విషయంలో గ్యారంటీ ఇవ్వలేను, అన్నీ అయిపోయి ఉండొచ్చు. ప్రేమించుకున్న వారిని విడదీసే హక్కు చట్టానికి కూడా లేదని మీకు తెలుసు.
అల్లుడు, సాధారణంగా లాజిక్కుల్లాగి కోర్టులో మ్యాజిక్కులు చేసి నేనందరినోళ్ళు ముయిస్తూ ఉంటాను. నువ్వు మ్యాజిక్ చేసి లాజిక్కు లాగి నా కాళ్ళు చేతులు కట్టేశావు. <laughs> సరే కానీ
thanks మావయ్య. మోహన్ కుమార్.
<laughs> సరోజినీ కుమారి.
చేసింది చాలక ఆనందం ఒకటి.